ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక ప్రతి సంవత్సరం జన్మదినోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర పండుగగా నిర్వహించమని చెప్పని నిన్ననే ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం కూడా ప్రతి సంవత్సరం నిర్వహించుకున్న ఈ సంవత్సరం అధికారికంగా నిర్వహించుకుంటూ ఉన్నాము. వ్యవస్థాపక అధ్యక్షులు అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగు జాతి గుండె చప్పుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అన్న నందమూరి తారక రామారావు గారు భారతదేశంలో ప్రపంచ చరిత్రలో కూడా గుర్తించుకోదగినటువంటి ఒక రోజు ఈరోజు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదవ తేదీన గుడివాడ తాలూకా నిమ్ నిమ్మకూరు అనే ఒక చిన్న మారుమూల గ్రామంలో వెంకటరామమ్మ, లక్ష్మయ్య చౌదరి అనే ఒక దంపతులకి జన్మించి అనన్య చాలా సామాన్యమైనటువంటి పేద కుటుంబంలో పుట్టి ఎంతో కష్టపడి గుడివాడ పురవీధుల్లో నుంచి విజయవాడ వరకు పాలమ్ముకుంటూ విద్యాభ్యాసం చేసి ఒక సబ్ రిజిస్ట్రార్గా గవర్నమెంట్ ఉద్యోగం చేసి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూడలేక తనకి ప్రాణమైనటువంటి సినీ రంగం వైపు మద్రాసులోకి అడిగిడిగి మద్రాసులో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు కూడా భోజనం చేయకుండా పాండ్య బజారు పానగల్ పార్కులో పడుకున్నటువంటి రోజుల్లో అన్న నందమూరి తారక రామారావు గారు ఆ స్థాయి నుంచి ఒక తెలుగుదేశం పార్టీ అనే ఒక పార్టీని స్థాపించి నన్ను నమ్మి నన్ను ఇంతగా ఆదరించినటువంటి తెలుగు జాతికి నేను ఏదైనా చేయాలని చెప్పని ఒక ఆలోచనతోటి పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి తొమ్మిదవ తేదీన హైదరాబాద్లోని ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి స్థాపించిన తొమ్మిది నెలల్లోనే సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే నినాదంతో తొమ్మిది నెలల్లో అధికారం చేపట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక అన్న నందమూరి తారక రామారావు గారికే చెందుతుంది. అంతేకాకుండా తను కార్య తను చేపట్టినటువంటి కార్యక్రమాల్లో మూడే మూడు గొప్పవి, పేదవాడికి కూడు గూడు నీడ అనే కార్యక్రమంతో ప్రజల ముందుకొచ్చి ఆ రోజున ఎక్కడో పాలకులు హైదరాబాదులో ఏసీ రూముల్లో ఉంటే పరిపాలన అంటే ఇది కాదు, ప్రజల ముందుకే రావాలని చెప్పని అన్న నందమూరి తారక రామారావు గారు చైతన్య రథంతో ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా విహర మొత్తం పర్యటించి ప్రజల యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని పేదవాడికి రెండు రూపాయలకే ఆ రోజుల్లో కిలో బియ్యం పథకం కానీ, కాలనీ పక్కా గృహాల నిర్మాణం కానీ, మున్సిపల్ కరణాలని తీసేసినటువంటి చరిత్ర కానీ, ఇలాంటివన్నీ ఎన్నో సంచలనాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేసి ప్రజల ముందు అభిమాన దేవుడిగా నిలిచినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, అన్నగారికి మహిళలంటే ఎంతో గౌరవం ఉంది. ఎందుకంటే అన్నగారు ప్రతి కార్యక్రమంలో కూడా మహిళలంటే అంత గౌరవిస్తాడు. అందుకనే స్త్రీలకి సమాన హక్కు కావాలని చెప్పని ఆస్తిలో సమాన హక్కు ఇచ్చాడు. అది ఎవరో కాదు, ఎవరో ఇస్తారో ఎవరో అని చెప్పని తన కూతుళ్ళకి తనే ముందుగా తన ఆస్తిలో సగం వాటా ఇచ్చినటువంటి ఈ ప్రపంచంలో గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళలకు ఒక యూనివర్సిటీ ఉండాలని చెప్పని తిరుపతిలో మహిళా పద్మావతి మహిళా యూనివర్సిటీని స్థాపించినటువంటి ధీరోదాత్తుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అన్న నందమూరి తారక రామారావు గారి గురించి అప్పుడు అప్పుడు గుర్తు పెట్టుకునే వ్యక్తి కాదు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా గుర్తుండే వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఎక్కడైనా మహిళల గురించి అన్న నందమూరి తారక రామారావు గారు అంత గౌరవిస్తారు. కలకంట కన్నీటి స్త్రీ కన్నీరు వలికిన అక్కడ ఉండంబోదు సిరులని చెప్పని ఎక్కడైతే మహిళ గౌరవించబడుతుందో, ఎక్కడైతే మహిళ అగౌరవపరచబడుతుందో అక్కడ సిరులు కానీ సంపదలు కానీ ఉండవని చెప్పని నమ్మినటువంటి గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అతని గురించి చెప్పుకుంటూ పోతే మనకి ఎన్నో రాత్రులు కాదు ఎన్నో యుగాలైనా కానీ సరిపోవు. మనకున్న సమయం తక్కువ కాబట్టి అన్న నందమూరి తారక రామారావు గారు చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తూ ఇప్పుడు అదే ఆశయంతో ముందుకు నడుస్తున్నటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆశయాలనే కొనసాగిస్తూ మనం కూడా ముందుకు సాగాలని చెప్పని అన్న చివరిగా అన్న నందమూరి తారక రామారావు గారికి ఈ రోజున అధికారికంగా జన్మదినోత్సవ కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని ఓ బాబాసాహెబ్ అంబేద్కర్, ఓ బాబు జగజ్జీవన్ రావు ఇలాంటి వ్యక్తులతోటి కంపారిజన్ కాకపోయినా కానీ ఆ స్థాయిలో అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవటము మనకెంతో ఆనందదాయకము. ఇంకోటి, ఈ రోజున అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న కూడా అవార్డు కేంద్ర ప్రభుత్వం ఇస్తే మన అందరికి కూడా తెలుగు జాతి ఎంతో గర్విస్తామని చెప్పని అందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి మనం ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మనం అడిగిన వెంటనే కాదనకుండా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కొండపి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి మంగపాటి ప్రశాంతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు మన పాలేటిపాడు సెక్రటరీ గారు, అలాగే ముఖ్య అతిథులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మాకైతే ముఖ్య అతిథులు ఎవరంటే ఈ గ్రామ ప్రజలు. ఎందుకంటే ప్రతి ఏడు కూడా పాలేటిపాడు గ్రామంలో ఒక NTR గారి వర్ధంతిని కానీ జయంతిని కానీ పురస్కరించుకొని ఇక్కడ ఇంత విజయవంతంగా కొనసాగుతున్నందుకు నిజంగా పాలేటిపాడు ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియచేస్తూ, ఈ రోజున నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతిని పురస్కరించుకొని ఈ జయంతిని ఈ రోజున అధికారికంగా ప్రకటించడం అనేది నిజంగా తెలుగు జాతి గర్వపడే విధం. ఎందుకంటే ఆయన తలుచుకోవడం, ఆయన స్మరించుకోవడం మన యొక్క బాధ్యత. ఈ రోజున ఆయన రాజకీయ ప్రస్థానానికంటే ముందు కూడా ఆయన ఒక నటుడు. ఆ నటుడుగా మనం ఆయన్ని ఒక తోట రాముడుగా చూసాము, ఒక డ్రైవర్ రాముడుగా చూసాము, ఎన్నో రాముళ్ళుగా చూసి నిజమైన భగవంతుడు రాముడు కృష్ణుడు అనే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భగవంతుడు ఆయన స్వరూపంలో మనం చూసుకున్నటువంటి భగవంతుడు ఎన్టీ రామారావు గారు. ఈ రోజున ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్టీ రామారావు గారిని ఒక భగవంతుడుగానే వారిని వారిని స్మరిస్తూ ఉంటారు. ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి పౌరుషాన్ని, ఆ యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా కూడా ఢిల్లీ నడిబొడ్డులో నిలిపి ఈ రోజున తెలుగు జాతికి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి, ఒక మహానాయకుడు, మహాశక్తి ఆయనే. ఎందుకంటే ఆయన గురించి మనం చెప్పుకోవడం ఈ రోజున చాలా గర్వకారణం. ఆయన స్మరించుకోవడం కూడా మన యొక్క అదృష్టంగా భావించాలి. ఈ రోజున ఆయన ఒక చిన్న రైతు కుటుంబంలో జన్మించి, మీకు అందరికీ ఆయన చరిత్ర అంతా తెలుసు, చెప్పుకోనక్కర్లేదు. ఆయన విద్యాభ్యాసం అయితేనేమి, అతనికి నటన పట్ల ఉన్నటువంటి ఆసక్తిని ఆయన ఒక ఒక నాటకాల పరంగా ముందు ఆయనలో ఒక నటన్ని, ఒక నటుణ్ణి చూసి ఒక విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఒక తెలుగు పండిట్ ఎవరైతే ఉన్నారో వారు ఈయన నటనని గుర్తించి ఒక నాటికను తన చేత వేయించడం జరిగింది. అందులో ఆ నాటికలో ఒక ఆడవేషం వేయమని ఆయన అడగ్గా, ఆయన నేను ఆడవేషం అయితే వేస్తాను కానీ నా మీసం అయితే నేను తీనని చెప్పారంట. మరి ఆ మీసం తీయలే తీయకుండానే ఆ పాత్ర వేసినందుకు ఆయనకు ఒక టైటిల్ ఇచ్చారు, ఏమంటే మీసాల నాగమ్మ అని. ఆ నాగమ్మ అనే ఆ నాటకం ద్వారా అతను తెలుగు ప్రజలకి ఒక నటుడిగా అప్పుడే అరంగేట్రం చేసినటువంటి పరిస్థితులు. అదే ఆయన కొనసాగిస్తూ ఆయనకి నటన పట్ల ఉన్నటువంటి ఆసక్తితో ఆయన చెన్నై వెళ్ళి మరి అక్కడ ఒక నటుడిగా స్థిరపడి మరి పంతొమ్మిది వందల నలభైలో ఆయన ఒక పల్లెటూరి పిల్ల అనే సినిమాతో హీరోగా ఆయనకి అవకాశం వచ్చినప్పటికీ కూడా మరి ఆ యొక్క సంస్థ కొంచెం సినిమాని తీయడంలో కొంచెం లేట్ అయ్యింది, కొంచెం టైం పట్టింది. ఈ లోపల మన దేశం అనే చిత్రం ద్వారా మరి ఆయన ఈ మన తెలుగు ప్రజలకి దగ్గర కావడం జరిగింది. అందులో ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ కా ఒక క్యారెక్టర్ చేయడం జరిగింది. ఈ మరి ఇది ఒక సినిమానే ముందు ప్రజల ముందుకు రావడం, NTR అనే వ్యక్తి ఒక తెలుగు వ్యక్తి ఒక సినిమాల్లో వస్తున్నాడు అని ప్రజలు చూడడం కూడా జరిగింది. ఆ తర్వాత పల్లెటూరి పిల్ల ఇలా ఎన్నో సినిమాలు ఆయన చేయడం జరిగింది. ఆయన అన్ని భాషల్లో కలిపి ఒక నాలుగు వందల చిత్రాలు చేయగా మన తెలుగులోకి సంబంధించి నలభై మూడు చిత్రాలు మరి చారిత్రాత్మకంగా, యాభై ఐదు చిత్రాలు జానపదంతో, నూట ఎనభై ఆరు చిత్రాలు మరి సాంఘిక పాత్రలు, అలాగే ఒక నలభై మూడు చిత్రాలు మరి పౌరాణిక పాత్రలు నటించినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది. నందమూరి తారక రామారావు గారు ఒక నటుడిగా మన తెలుగు ప్రజల్లో మనకు పుట్టినటువంటి ఒక ఆనిముత్యం, ఒక భగవత్ స్వరూపం ఆయన. ఆయన తలుచుకోవడం నిజంగా మన అదృష్టం. అలాగే ఆయన రాజకీయ ప్రస్థానం, ఎందుకంటే సినిమాల్లో ఉన్నప్పుడు ఆయన సినిమాలు మీరు చూసే ఉంటారు చాలా మంది పెద్దలు, బహుశా మాకు తెలియకపోవచ్చేమో. ఆయన ప్రజలకి ఏ విధంగా చెయ్యాలి అంటే ప్రతి నాయకుడు నాయకుడు, ప్రతి నాయకుడిని ఎదుర్కోవడం ఎలా అంటే ఒక హీరో ఒక విలను, ఆ విధంగా విలన్ను ఎదిరించి ప్రజలకు ఏ విధంగా నేను మంచి చేయాలి అనే ఉద్దేశంతో చాలా సినిమాలు ప్రజల వద్దకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రజలకి ఈ విధంగా నేను సినిమాల్లో సేవ చేయడం, నా యొక్క మనసులో ఉన్న భావన తెలియచేయడమే జరిగింది. మరి ఏ విధంగా నిజంగా ప్రజలకి నేను వాళ్ళకి మంచి చెయ్యాలి అంటే నేను ఏ విధంగా బయటకు వెళ్ళాలి అని ఒక ఆలోచనతో ఒక ఊటీలో ఒక సినిమా జరుగుతున్నప్పుడు ఒక విలేకరు అడిగాడంట, ఏమండి మీరు ఇంకొక ఆరు నెలల్లో ఒక అరవై సంవత్సరాలు మీకు రాబోతున్నాయి, మరి ఇప్పుడు అరవై సంవత్సరాలు రాబోతున్నప్పుడు మీరు ఇక్కడ నటిస్తున్నారు, మరి ప్రజలకి తర్వాత మీకు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత మీరు ఏం చేయబోతున్నారు అని అడిగారట. అడిగితే ఆయన చెప్పారంట, నేను ఒక ఆరు నెలలు అంటే నా పుట్టినరోజు మే ఇరవై ఎనిమిది, నేను ఆ పుట్టినరోజులు మొదలుకొని ప్రతి పుట్టినరోజుకు కూడా ప్రజలకి సేవ చేయడానికి ఒక పదిహేను రోజులు నేను ప్రజల్లో ఉంటాను అని ఒక నిర్ణయం తీసుకున్నానని ఆ విలేకరికి చెప్పడం జరిగిందంట. అప్పటి నుంచి తర్వాత ఆయన బయటకు వచ్చి నేను రాజకీయాల్లో ఎలా ప్రజలకి దగ్గర అవ్వాలి అని నేను పార్టీ ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు నేను పార్టీ పేరును ప్రకటించారంట. అది కూడా తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోవాలి అనుకొని తెలుగుదేశం పార్టీ అని నామకరణ చేయడం జరిగింది. మరి ఆయన పార్టీ పట్టిన వేళ విశేషమేమో తెలియదు కానీ గత నలభై మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఇంకా బ్రతికుంది అంటే కేవలం అందుకే నిన్న లోకేష్ గారు మరి మహానాడులో చెప్పడం జరిగింది, ప్రజలే అధినేత అని, మేం కాదు అధినేతలు, ప్రజలే అధినేత అంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మరి తెలుగుదేశం పార్టీని ప్రజల్లో ఇలా చిరస్థాయిగా ఉంచి ఇంకా ఉండబోద్దు కూడా. ఎందుకంటే ప్రజలు తెలుగుదేశం ప్రజలు ఎంతకాలం తెలుగు ప్రజలు ఉన్నారు అంతకాలం ఈ తెలుగుదేశం పార్టీ అలాగే ఉంటుంది. అంటే ఈ తెలుగుదేశం పార్టీ ఈ విధంగా కొనసాగుతుంది అంటే దానికి ప్రజలే కారణం, తెలుగు ప్రజలే కారణం, నందమూరి అభిమానులు కారణం, తెలుగు ప్రజల ఓటర్లు కారణం. కాబట్టి ఎవరంటే కార్యకర్తలే నా బలం, నా శక్తి అని తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఏదైతే అనుకున్నారో అదే బాటలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన్నే కొనసాగిస్తూ ఆయన రాబోయే తరంలో కూడా ఆయన తనయుడు మరి లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కూడా ఇదే తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా తెలుగు ప్రజలు ఉన్నంత కాలం కూడా ఈ పార్టీ కొనసాగుతూ ఉంది. మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ప్రజలకు చూపించేటువంటి చొరవ, రాబోయే కాలంలో మరి లోకేష్ బాబు గారు, ఎన్టీ రామారావు గారు కూడా ఈ రోజున ప్రజలు ప్రజలకి గౌరవిస్తా మహిళలకు ప్రత్యేకమైనటువంటి ఒక విధానాన్ని తీసుకురాబోతున్నాడు. నిన్న మహిళలకు ఒక మహిళా శక్తి అనేది కూడా నిన్న మహానాడులో ప్రకటించడం జరిగింది. మరి మహిళలకు ఆ విధంగా గౌరవిస్తూ వాళ్ళని కొనసాగిస్తున్నారు కాబట్టి ఈ రోజున ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తీసి యాభై శాతం రిజర్వేషన్ కొనసాగిస్తూ మా మహిళలు ఈ రోజున మీ ముందు నిలబడి ఒక నాయకులుగా ఈ విధంగా నిలబడ్డామంటే తెలుగుదేశం పార్టీ అధినేతకు చంద్రబాబు నాయుడు గారికి మా మహిళల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా అంతేకాకుండా ఈ యొక్క వర్ధంతిని, జయంతిని పాలేటి ప్ర ప్రజలు ఈ విధంగా కొనసాగించడం నిజంగా గ్రామ అధ్యక్షులు వారు, గ్రామ సర్పంచ్ గారు ఈ రోజున అధికారికంగా ప్రకటించి మరి అధికారులకు కూడా దానిలో భాగస్వామ్యంగా కల్పించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పాలేటిపాడు ప్రజలు నన్ను ఎప్పుడు కూడా ఒక కుటుంబ సభ్యురాలుగా, అంటే కార్యక్రమాలుగా కాకండి ప్రతి పండగలకి పబ్బాలకు కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానిస్తున్నందుకు మరి పాలేటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను ఆహ్వానిస్తున్నందుకు.